ఏమని అడిగింది? బాప్తిసం ఇచ్చి యోహాను తల కావాలని ఆ రాజుతో చెప్పింది. ఆ రాజు బహు దుఃఖపడతాడు. అంటే ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు కదా, ఆయన్ని దుఃఖపడినా కానీ ఏం చేశాడు ఆయన? త్రాగుదాము సుఖిద్దాము అన్న ఆలోచనతోటి మనం ఉన్నాం. అలాగే ఏదైనా మనకి తప్పు అని చెప్తే కూడా మనం ఎలా ఆలోచిస్తున్నాం? మనం దాన్ని మంచిగా తీసుకోవట్లేదు, చెడుగా తీసుకుంటున్నాం. ఇప్పుడు నా ప్రాణముతో ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అనే వా అలా అనేలాంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు కాకుండా దేవుణ్ణి అదే ప్రాణంతో సేవించేవారు కూడా ఉన్నారు. ఎవరున్నారు? దావీదు గారు ఉన్నారు కదండి. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము మొదటి వచనం చూడండి. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయ నూట మూడవ అధ్యాయము ఒకటో వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. అదే కుమారుల తల్లి తమ కుమారులతో ఆయన యొద్దకు వచ్చిస్తుందా? ఆలోచించదండి. ఎప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి ఆలోచిస్తాం? ఈ శరీరాన్ని పోషించడానికి, ఈ శరీరంలో ఈ లోకంలో బ్రతకటం కోసమే ఏ తల్లి అయినా తన కుమారులు బాగోవ మన పిల్లలకి వాక్యాన్ని నేర్పించేవారుగా లేము. మనము ఒక ధనవంతుల్లో ఆలోచిస్తే మనం పోయేది ఎక్కడికి? నరకానికి. ఒక దావీదులో ఆలోచిస్తే మన ప్రాణంతో అప్పుడు మనం పోయేది ఎక్కడికి? పరలోకానికి. మనం డిఫరెన్స్ చూసుకోవాలి. ఇప్పుడు మనం దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఎప్పుడు మన హృదయంతో ఏం చెడు కార్యాలు ఆలోచించకుండా, చెడు ఆలోచనలు ఆలోచించకుండా, దేవుని ఆలోచనలు, దేవుని మీద తలంపులు, దేవుని మీద ఉన్న ప్రేమతో దేవుని పనులు ఎలా చేయాలన్న ఆలోచనలతోటి మన హృదయాన్ని నింపుకోవాలి. దేవుని వాక్యాన్ని మన హృదయంలో నింపుకోవాలి. అలాగే ఒక జబదయ కుమారుల తల్లిలాగా మన కుమారులను మనము పెంచేవారుగా ఉండాలి. హేరోదియ తల్లిలాగా కుట్రలు పన్నాగాలు ఇవన్నీ పెంచి మనం పెంచామనుకోండి, ఈ కుట్రలు ఇవన్నీ పెంచితే మనము ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకానికి వెళ్ళిపోతాం. మన పిల్లలు.